Audio Jungle.
Sir, నా పేరు రేణుక సార్. సార్, నా పేరు రేణుక. నాకు ఇద్దరు పిల్లలు సార్. నా భర్త లేడు. ఇద్దరు పిల్లల్ని వేసుకొని నేను డీడీ కాలనీలో పూలు అమ్ముకుంటున్నాను సార్. ఇంతకు ముందుకు లేడీస్ టైలర్గా పని చేసుకున్నా సార్. ఆడ ఇళ్ళల్లో కూడా పని చేసినాను సార్. నన్ను నా డబ్బా కూలగొట్టిచ్చేసిర్రు సార్. ఇప్పుడు పిల్లల కోసం బతకనీకి అని చెప్పి నేను ఆడ పూలు పెట్టుకున్నాను సార్. పూలు పెట్టుకుంటే నా ఇంటి ముందర పెట్టొద్దు, నువ్వు ఈడ ఎట్లా పెడతావు, నీ అయ్య జాగిరా నీ అమ్మ జాగిరా అని గలీజ్ మాటలు సార్. నన్ను ఎవరిని తీసుకొని వస్తావు తీసుకురావే, నీ అమ్మమ్మ వాళ్ళే లంజదానా బజార్ లంజదానా అని చెప్పి తండ్రి కొడుకులు బిడ్డే వాచ్మెన్
ఎవరమ్మా, ఎవరు ఆయన?
నా my village owner sir Govardhan Reddy sir ఇవన్నీ చేపిస్తున్నాడు ఆయన్నే సార్.
um,
ఆయన సపోర్ట్ చూసుకొని నేను ఎగురుతున్నాడు సార్.
ఉమ్,
పోలీస్ స్టేషన్ పోయినా కూడా ఫస్ట్ సారి తీసుకోలేదు సార్ మేడం వాళ్ళు. మళ్ళీ రేపు పొద్దున్న రమ్మ చికెట్ అయిపోయిందని చెప్పారు సార్. తర్వాత తెల్లారి పోయినాక ఆడ 9 గంటల వరకు వీళ్ళు రానేలేరు సార్.
ఎవరమ్మా ఆయన చేసిన ఇంటి ఓనర్ ఎవరు?
ఇంటి వరకు Rakesh sir sir Rakesh sir sir.
Rakesh. ఉమ్. ఇంకా ఎవరు?
అలా వాళ్ళ నాన్న, వాళ్ళ కూతురు, వాళ్ళ భార్య, వాళ్ళ వాచ్మెన్ కింద వాళ్ళ భర్త సార్.
ఉమ్, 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 ఉమ్. ఏం చేస్తున్నారు?
వాళ్ళు నిన్న ఆడ పువ్వులు పెట్టకుండా ఆడ బాత్రూమ్ పోపిస్తారు, లెట్రిన్ పోపిస్తారు సార్.
ఉమ్, ఉమ్,
నువ్వేం చేస్తావో చేసుకో, ఎవరిని తీసుకొని వస్తే తీసుకురావే, బజార్ లంజదానా మొగళ్ళే లంజదానా
ఉమ్, ఉమ్.
ఇట్లా అంటారు సార్.
ఏమైనా పడేసిరా పూలు ఇట్లా ఏమైనా పడేసి?
పువ్వులు కూడా అన్నీ పడేసారు సార్.
ఉమ్,
పువ్వులు కూడా అన్నీ పడేసారు.
ఉమ్,
నన్ను ఏదో చేయాలని ప్రయత్నిస్తున్నారు సార్. మొన్న అలాంటి మొగళ్ళు ఏంది, తల్లిదండ్రులు ఏంది, నేను ఎక్కడ పోతాను సార్? నా పిల్లల్ని వేసుకొని, నా పిల్లల్ని నేను ఏం చేయాలి సార్? పిల్లల్ని పెట్టుకొని నేను ఏడ పని చేయాలి సార్? కానీ నా ఆధారమే నా పువ్వులు సార్. నాకు
పోలీస్ స్టేషన్లో ఇచ్చారా?
పోలీస్ స్టేషన్లో ఇచ్చిన సార్. పోలీసు వాళ్ళు మాట్లాడిరు, కేసు తీసుకున్నారు సార్. వాళ్ళు రాసిరు చేసిరు సార్.
ఉమ్,
మళ్ళీ అలా పిలిపిస్తే వాళ్ళు రాలేదు. 2 గంటలకు పోతే రాత్రి వచ్చారు సార్. 10 నిమిషాలు వచ్చిర్రు, ఇట్లా మాట్లాడిరు, వెళ్ళిపోయారు సార్.
ఉమ్,
మంచిగానే మాట్లాడారు పోలీసు వాళ్ళు, మాట్లాడిరు, రాసుకున్నారు, చేసిరు. కానీ వీళ్ళే నా మీద కేసు పెట్టమని చెప్తున్నారు, డబ్బా తీపేయమంటారు, నన్ను ఆడ ఉండనియొద్దని చూస్తున్నారు సార్. నన్ను రోడ్డు నీ అయ్య జాగిరా, నీ అమ్మ జాగిరా, లంజదానా, రోడ్డు మీద నేను పండ పెట్టుకొని ఏం
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎక్కడుంది మీ డబ్బు? ఎక్కడ?
చేసినా సార్?
ఎప్పటి నుంచి పెట్టుకున్నావమ్మా నువ్వు అక్కడి నుంచి అక్కడ?
23 సంవత్సరాల నుంచి ఉంటున్నా సార్ నేను కాలనీలోనే సార్.
ఏ కాలనీ అది?
DD colony sir,
DD కాలనీలో ఎక్కడమ్మా అది?
Andhra bank దగ్గర సార్.
ఆంధ్రప్రదేశ్.
ఆంధ్ర బ్యాంక్ దగ్గర
ఉమ్. అక్కడ వేరే షాపులు కూడా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఉమ్.